తుర్కియే తయారు చేసిన బేరక్తర్ టీబీ టూ డ్రోన్లను భారత్తో సరిహద్దు ప్రాంతాల్లో Bangladesh మోహరించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ నేపథ్యంలో భారత సైన్యం Bangladesh సరిహద్దు ప్రాంతాల్లో నిఘాను ముమ్మరం చేసింది. Bangladesh లో షేక్ హసీనా ప్రభుత్వం పతనమైన తర్వాత పశ్చిమ బంగాల్ సరిహద్దుల్లో ఉగ్రవాదుల కదలికలు గణనీయంగా పెరిగినట్లు నిఘా వర్గాలు హెచ్చరించాయి. దాదాపు ఏడు వందల మంది ఉగ్రవాదులు, ఖైదీలు Bangladesh జైలు నుంచి తప్పించుకొని ఆ దేశంలో తిరుగుతున్నట్లు తెలిపాయి. సరిహద్దుల వద్ద తీవ్రవాదులు, స్మగ్లింగ్ ముఠాలు బలపడుతున్నట్లు పేర్కొన్నాయి. హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత భారత్ Bangladesh సరిహద్దుల్లో తీవ్రవాద కదలికలు నియంత్రించేందుకు నిఘాను మరింత పెంచాలని భారత్కు చెందిన ఓ సీనియర్ అధికారి తెలిపారు. దేశ భద్రతా అవసరాల రీత్యా డ్రోన్లను మోహరించినట్లు Bangladesh చెప్పినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. అయినప్పటికీ భారత్ బంగ్లా సరిహద్దు వంటి సున్నిత ప్రాంతాల్లో తుర్కియే తయారు చేసిన అధునాతన డ్రోన్లు వినియోగించడంపై భారత సైన్యం ఉదాసీనంగా ప్రవర్తించకుండా అప్రమత్తంగా ఉండాలని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు.
మైనార్టీలుగా ఉన్న హిందువులపై దాడులు జరుగుతున్న నేపథ్యంలో భారత విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఆ దేశంలో ఇవాళ పర్యటించనున్నారు. ఈ మేరకు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. Bangladesh విదేశాంగ కార్యదర్శి ఎండి జషీం ఉద్దీన్తో విక్రమ్ మిస్రీ వివిధ అంశాల మీద చర్చించనున్నట్లు పేర్కొంది. పన్నెండు గంటల పాటు Bangladesh లో పర్యటించనున్న విక్రమ్ మిస్రీ ఆ దేశ తాత్కాలిక ప్రభుత్వ సారథి మహమ్మద్ యూనస్ తో సమావేశమయ్యే అవకాశం ఉన్నట్లు జాతీయ మీడియా పేర్కొంది. అటు Bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఆశ్రయం కల్పించడంపై ఆ దేశం ఆందోళన వ్యక్తం చేసే అవకాశం ఉంది.
భారత జైళ్లలో ఉన్న కరుడుగట్టిన ఉగ్రవాదులకు కీలక సమాచారాన్ని చేరవేసేందుకు Pakistan గూఢచార సంస్థ ఐఎస్ఐ కొత్త కుట్రలకు తెరలేపింది. అక్రమంగా చొరబడిన వారు పట్టుబడిన సమయంలో మతిస్థిమితం లేని వారిలా నటించేలా తర్ఫీదిచ్చి పంపుతోందని అధికారులు గుర్తించారు. గడిచిన ఐదారు నెలల్లో పది మంది వరకు పీఓకే నుంచి భారత్లోకి అక్రమంగా చొరబడినట్లు అధికారులు తెలిపారు. జమ్మూ, పంజాబ్, రాజస్థాన్ జైళ్లలో ఉన్న ఉగ్రవాదులకు కీలక సమాచారం అందించేందుకే వారు భారత్లో చొరబడినట్లు అనుమానిస్తున్నారు. మొబైల్ ఫోన్లు, ఇంటర్నెట్ వినియోగిస్తే కుట్ర బయటపడుతుందని భావించి ఐఎస్ఐ ఈ విధానాన్ని అనుసరిస్తున్నట్లు అధికారులు భావిస్తున్నారు. చొరబాటుదారుల్ని డ్రగ్స్ అక్రమ రవాణాకు వినియోగిస్తున్నట్లు తెలిపారు. భద్రతా దళాలకు పట్టుబడిన సమయంలో చొరబాటుదారుడు మతిస్థిమితం లేని వారిలా ప్రవర్తిస్తున్నట్లు దర్యాప్తులో తేలిందని అధికారులు చెప్పారు. ఈ పన్నాగంలో భాగంగా మహిళలు, మైనర్లను కూడా ఐఎస్ఐ భారత్లోకి పంపుతున్నట్లు తెలుస్తోంది. ఇటీవల పంజాబ్లో పాక్కు చెందిన ఒక బాలుడు పట్టుబడ్డం నిఘా వర్గాల అనుమానాలకు బలాన్ని చేకూర్చాయి. రాజస్థాన్లో మతిస్థిమితం లేనట్లు నటిస్తూ భద్రతా దళాలకు చిక్కిన పాక్ పౌరుణ్ణి అధికారులు తమదైన శైలిలో ప్రశ్నించగా డ్రగ్స్ స్మగ్లర్లు తనను ఏజెంట్గా పెట్టుకున్న విషయాన్ని వెళ్లగక్కాడు. మరోచోట ఓ యువకుడు ఉద్దేశపూర్వకంగా బైక్ పై సరిహద్దును దాటేందుకు ప్రయత్నించి బీఎస్ఎఫ్ సిబ్బందికి చిక్కినట్లు సంబంధిత వ్యక్తులు తెలిపారు. జైల్లో అతడి కదలికలు అనుమానాస్పదంగా ఉన్నట్లు అధికారులు వెల్లడించారు.